పచ్చని పొలాలు, మామిడి తోటల మా చిన్న పల్లెటూరు, చిన్న చిన్న సంతోషాలు, కట్టపడి పని చేయడం తప్ప ఇంకేమీ తెలియని ప్రపంచం. మా నాన్న రామయ్య మా కుటుంబానికి గుండెకాయ. ఆయన చేతులు పొలం దున్నడం వల్ల కరుకుగా ఉన్నా మమ్మల్ని పట్టుకున్నప్పుడు మాత్రం చాలా సున్నితంగా ఉండేవి. భూమి మన తల్లి అని, దాన్ని గౌరవంగా చూసుకోవాలని ఆయన మాకు నేర్పించారు. జీవితం కాలాల గమనం ప్రకారం సాగేది. ఆశతో విత్తనాలు నాటడం, జాగ్రత్తగా పంటలు పండించడం, కృతజ్ఞతతో కోయడం. సాయంత్రాలు ఆయన కప్లతో నిండిపోయేవి. ఆయన తాతగారి కప్లు, తరతరాలుగా వస్తున్న జ్ఞానం, నిజాయితీ, కష్టపడి పనిచేయడం మనిషికి ఉన్న గొప్ప సంపద అని, బంగారం వెండి కంటే ఎంతో విలువైనని ఆయన నమ్మేవారు. ఒకరోజు మా జీవితాలపై ఆకాశం చీకటిగా మారింది. మా నాన్నకు జబ్బు చేసింది. ఆయన నుండి వెలువడే శక్తి సూర్యుడు అస్తమించినట్లుగా నెమ్మదిగా తగ్గిపోసాగింది. స్థానిక వైద్యుడి మూలికలు, ప్రార్థనలు పెద్దగా సహాయం చేయలేకపోయాయి. ఆయన బలం నెమ్మదిగా తగ్గిపోతుండగా మేము నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాం. మా అమ్మ సావిత్రి ఆయన పక్క నుండి కదలలేదు. ఆమె ముఖం ఆందోళనతో నిండి ఉన్నా ఆయనతో మాట్లాడేటప్పుడు మాత్రం ఆమె గొంతు ఎప్పుడూ ఆశతో నిండి ఉండేది. ఆమె ఆయనకు పండుతున్న పంట గురించి, ఈ సంవత్సరం వర్షాలు బాగా పడ్డాయని చెప్పేది. ఆయన కూడా భాగమయ్యే భవిష్యత్తును చిత్రించడానికి ప్రయత్నించేది. కాని విధికి ఇతర ప్రణాళికలు ఉన్నాయి. ఒక నిశ్శబ్దమైన ఉదయం మా ఇంట్లో నిశ్శబ్దం శాశ్వతంగా మారింది. ఆయన వెళ్ళిపోయారు. ఆకాశం అంత విశాలమైన శూన్యాన్ని మిగిల్చి ప్రపంచం అకస్మాత్తుగా చల్లగా, తెలియనిదిగా అనిపించింది. పొలంలో పరిచయమైన శబ్దాలు, పశువుల అరుపులు, పక్షుల కిలకిలరావాలు మా నిష్పదూజాన్ని ఎగతాళి చేస్తున్నట్లు అనిపించాయి. మా నాన్న కేవలం ఒక వ్యక్తి కాదు. ఆయన మా తలపైన ఉన్న బలమైన కప్పు, జీవిత తుఫానుల నుండి మమ్మల్ని రక్షించేది. ఆయన లేకుండా మేము బహిరంగంగా బలహీనంగా ఉన్నట్టు అనిపించింది. కుటుంబం, పొలం, అస్థిరమైన భవిష్యత్తు బాధ్యత మా అమ్మమ్మ భుజాలపై పడింది. గ్రామస్తులు తమ సానుభూతిని తెలియజేయడానికి వచ్చారు. వారి ఓదార్పు మాటలు మా దొంగ యొక్క అపారమైన హల్ల మధ్య కోల్పోయాయి. మా చిన్న ప్రపంచం ముక్కలైంది మరియు మేము విరిగిన ముక్కలను ఏరుకోవడానికి మిగిలిపోయాం. ఎక్కడ మొదలు పెట్టాలో కూడా తెలియదు. మా అన్నే రవి, అప్పటికి యువకుడే, మా కోసం ధైర్యంగా ఉండటానికి ప్రయత్నించారు. ఆయన మా అమ్మ పక్కన నిలబడ్డారు. ఆయన మూన్ ఆయన వయస్సుకి మించిన నిశ్చయంతో నిండి ఉంది. నేను చిన్నవాడిని, రాజు, కేవలం చూడగలగాను. నాకు పూర్తిగా అర్థం కాని బాధతో నా గుండె నొప్పిగా ఉంది. మా నాన్న ఎంతో ప్రేమించిన పొలాలు ఇప్పుడు మమ్మల్ని చూస్తున్నట్లు అనిపించాయి, ఎదురు చూస్తూ. పంటకు శ్రద్ధ అవసరం, పశువులకు ఆహారం అవసరం మరియు జీవితం క్షమించకుండా కొనసాగాలి. మా నష్టం యొక్క కారం అపారం ఉంది, కానీ మా మనుగడ యొక్క కారం అంతకంటే ఎక్కువ. మేము అనిశ్చిత సముద్రంలో ఒక తీరాన్ని వెతుకుతున్న ఒక కోక్సింగ్.
నిరాశ ఎదురైనప్పుడు మా అమ్మ సావిత్రి మాకు ఆసరాగా నిలిచింది. ఆమె కన్నీళ్లు రాత్రి చీకటిలో మాత్రమే రాలేవి, అక్కడ ఎవరూ తన్ను చూడలేరని ఆమె అనుకునేది. కాని సూర్యోదయం నాటికి ఆమె కొత్త సంకల్పంతో బయటపడేది. ఆమె మాతో ఇలా చెప్పింది, మీ నాన్న శరీరం మమ్మల్ని విడిచిపెట్టి ఉండొచ్చు, కాని ఆయన ఆత్మ విలువలు ఇంకా ఇక్కడే ఉన్నాయి. కష్టపడి పనిచేసి కంగా ఉండడం ద్వారా ఆయన జ్ఞాపకాలను గౌరవిస్తాం. ఆమె మాటలు కేవలం మమ్మల్ని ఓదార్చడానికి మాత్రమే కాదు, అవి ఒక వాగ్దానం, మా పరిస్థితులకు వ్యతిరేకంగా ఒక యూత్ ప్రకటన. ఆమె పొలంలో చిన్న చిన్న పనులు చేయడం ప్రారంభించింది. ఆమె సున్నితమైన చేతులు మా నాన్న దొక్కప్పుడు చేసిన కఠినమైన పనిని నేర్చుకున్నాయి. ఆమె ఆత్మ దుర్జంతో విచ్ఛిన్నం కావడానికి నిరాకరించింది. మా అన్నయ్య అవి మా అమ్మ కళ్ళలో నిశ్శబ్ద పోరాటాన్ని చూశారు. అతనికి నగరానికి వెళ్ళి మరింత చదువుకోవాలనే సొంత కలలు ఉండేవి, మా నాన్న ప్రోత్సహించిన కలలు. కాని అతను నిశ్శబ్దంగా లోతనం త్యాగం చేశారు. ఒక సాయంత్రం అతను తన పుస్తకాలను పక్కన పెట్టి మా అమ్మతో ఇలా చెప్పారు, అమ్మ, నేను పొలాలను చూసుకుంటాను. నేను ఎప్పుడు ఇంటి పెద్దను అవుతాను. మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అతను తన వ్యక్తిగత ఆశయాలను రెండో ఆలోచన లేకుండా వదులుకున్నారు. తన కలలను మా కుటుంబ మనుగడ కోసం మార్చుకున్నారు. అతను మా నాన్న నాగలిని తీసుకున్నారు మరియు మా భూమిపై అతను వేసిన ప్రతి అడుగుతో అతను కేవలం నేలను దున్నడం మాత్రమే కాదు, మా కుటుంబ భవిష్యత్తుకు విత్తనాలను కూడా నాటారు. అతని త్యాగంపై నిర్మించిన భవిష్యత్తు. రవి పొలం భారాన్ని మోస్తుండగా మా అమ్మ నాపై వేరే రకమైన భవిష్యత్తు కోసం కుటుంబ ఆశలను ఉంచింది. రాజు, ఆమె చెప్పేది, ఆమె కళ్ళు ప్రేమ, సంకల్పంతో నిండి ఉన్నాయి. మీ అన్నయ్య మన కోసం తన కళ్ళను త్యాగం చేస్తున్నారు. మీరు దాన్ని వృథా చేయకూడదు. మీరు కష్టపడి చదువుకోవాలి. విద్య అనేది మన కుటుంబాన్ని ఈ చీకటి నుండి బయటపడేసే ఒకే ఒక వెలుగు. ఇది మీ ఆయుధం, మీ బలం. ఆమె మాటలు నా లక్ష్యంగా మారాయి. నేను నేర్చుకున్న ప్రతి అక్షరం, నేను పరిష్కరించిన ప్రతి సమస్య మా కుటుంబానికి ఒక చిన్న విజయంగా అనిపించింది. నా విద్య ఒక భాగస్వామ్య కలగా మారింది. ఒకరోజు మేము మా కష్టాల నుండి బయటపడి మా గౌరవాన్ని తిరిగి పొందుతామనే ఆశకు చెందినాను. మా రోజులు కొత్త దినచర్యలోకి మారాయి. రవి తెల్లవారుజాము నుండి సాయంత్రం వరకు పొలాల్లో ఉండేవారు. అతని శరీరం అలసిపోయిన అతని సంకల్పం బలంగా ఉండేది. మా అమ్మ ఇల్లు, పశువులు మరియు మా తక్కువ ఆర్థిక వనరులను నిర్వహించేది. ప్రతి రూపాయిని పొదుపుగా ఖర్చు చేసేది. నేను మర్రి చెట్టు నీడన కూర్చునేవాడిని, నా పుస్తకాలు తెరిచి నా మనస్సు నా చదువులపై కేంద్రీకరించేది. మేము ముగ్గురు సైనికులం. ప్రతి ఒక్కొక్కరం ఒక సాధారణ కారణం కోసం మా సొంత యుద్ధాన్ని పోరాడుతున్నాం. మా కుటుంబాన్ని కలిపి ఉంచడానికి మరియు మా నాన్న పేరు గౌరవాన్ని నిలబెట్టడానికి. మేము ఒకరిలో ఒకరు బలాన్ని కనుగొన్నాం. మా మధ్య ఒక నిశ్శబ్ద అవగాహన మా భాగస్వామ్య పోరాటంలో మమ్మల్ని బంధించింది.
మేము నిలదొక్కుకోవడం ప్రారంభించినప్పుడే ఒక కొత్త తుఫాను హోరిజోన్లో చేరింది. ఈసారి మా సొంత కుటుంబం నుండే. మా నాన్నకు ఒక అన్నయ్య ఉండేవారు. మా పెదనాన్న పక్క గిరిలో ఉండేవారు. అతను ఎప్పుడూ మంచి మాటకారి. అతని మాటలు తేనెలా తీయగా ఉండేవి, కానీ అతని ఉద్దేశాలు తరచుగా దాగి ఉండేవి. మా నాన్న మరణం తరువాత అతను తరచుగా మమ్మల్ని సందర్శించడం ప్రారంభించారు. తన సహాయాన్ని, సానుభూతిని అందించారు. అతను రవి వీపు తట్టి అతని కష్టాన్ని ప్రశంసించేవారు. మా అమ్మతో ఆందోళన చెందొద్దని చెప్పేవారు, ఎందుకంటే అతను మాకు మార్గనిర్దేశం చేయడానికి ఉన్నారు. మేము మా అమాయకత్వం దూరంలో అతన్ని ఒక రక్షకుడిగా, ఈ కష్ట సమయాలను ఎదుర్కోవడానికి మాకు సహాయపడే నమ్మకమైన పెద్దగా చూశాను. ఒకరోజు అతను ఒక కట్ట కాగితాలతో మా ఇంటికి వచ్చారు. చదువురాని మా అమ్మకు ఈ భూమిని అధికారికంగా ఆమె పేరు మీద బదిలీ చేయడానికి అవసరమైన సాధారణ ప్రభుత్వ పత్రాల్ని వివరించారు. మా భవిష్యత్తును సురక్షితం చేయడానికి, ఎటువంటి చట్టపరమైన సమస్యలు రాకుండా నివారించడానికి ఇది అవసరమైన లాననని చెప్పారు. ఆందోళన చెందకు సావిత్రి, అతను భరోసా ఇచ్చే చిరునవ్వుతో అన్నారు. ఇది కేవలం నీ వెలిముద్ర మాత్రమే. నేను ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లే పనులన్నీ చూసుకుంటాను. నీకు ఇప్పటికే చాలా పనులు ఉన్నాయి. తన్ బావుగా అతని పూర్తిగా నమ్మి మా అమ్మం తను వెలిని ఇంక్ పాడ్లో ముంచి అతను చూపించిన చోట్ కాగితాలపై నొక్కింది. అది కుటుంబంగా భావించిన వ్యక్తిపై విశ్వాసం ఉంచిన చర్య. వారాలు నెలలుగా మారాయి మరియు మా పెదనాన్న ప్రవర్తనలో సూక్ష్మమైన మార్పు కనిపించడం ప్రారంభించింది. అతని సందర్శనలు తక్కువగా మారాయి. అతను వచ్చినప్పుడు అతను ఇకపై సానుభూతిపరుడైన మార్గదర్శి కాదు. మా అన్న వదిలిపెట్టేట్లు అతను పేర్కొన్న మహాత్మక అప్పు క్లియర్ చేయడానికి భూమిలో కొంత భాగాన్ని అమ్మాలని అతను సూచనలు చేయడం ప్రారంభించాడు. వ్యవసాయం ఎంత కష్టమో మరియు డబ్బు చేతిలో ఉంటే మనం ఎలా బాగుంటామో అతను చెప్పేవారు. మా అమ్మ చదువుకోకపోయినా తెలివైనది. ఆమెకు ఒక రకమైన అసౌకర్యం, ఏదో భయంకరంగా తప్పు జరుగుతోందనే చల్లని కలగడం ప్రారంభించింది. ఆమె వెలిముద్ర వేసిన కాగితాలు ఆమెకు యాజమాన్యాన్ని బదిలీ చేయడానికి కాదు, అంతకంటే భయంకరమైన వాడికి. మా పొలానికి ఒక అపరిచితుడు వచ్చి తమకు చెందిన అత్యంత సారవంతమైన భూమికి తానే కొత్త యజమాని అని చెప్పినప్పుడు భయంకరమైన నిజం చివరకు బయటపడింది. అతను మాకు ఒక చట్టపరమైన పత్రాన్ని చూపించారు. అమ్మకం దస్తావేజు. దానిపై మా అమ్మ వేలిముద్ర అమ్మకందారుగా, మా పెదనాన్న సాక్షిగా ఉన్నాయి. మా కాళ్ళ కింద భూమి కుంగిపోయినట్టు అనిపించింది. మా సొంత రక్తసంబంధికులే మమ్మల్ని మోసం చేశారు. అతను మా జాన్ని, మా నమ్మకాన్ని మాకు వ్యతిరేకంగా ఉపయోగించుకున్నారు. మా జీవితానికి మూలమైన భూమిని, మా నాన్న తన చెమట, రక్తంతో పెంచిన భూమిని మోసం చేసి లాక్కున్నారు. మేము మద్దతు కోసం చూసిన వ్యక్తి మా వెన్నుపోటు పొడిచారు. తన స్వార్థం కోసం మా బలహీనమైన కుటుంబాన్ని నాశనం అంచుకు నెట్టారు.
మా మామయ్య ద్రోహం బయటపడటంతో మా అమ్మ నిరాశలో మునిగిపోయింది. కొన్ని రోజులు ఆమె నిస్సహాయ సముద్రంలో మునిగిపోయింది. మోసం యొక్క భారం ఆమె ఆత్మను ఆచివేసింది. తన నమ్మకానికి ఆమె అమాయకురాలుగా భావించింది మరియు తమపై జరిగిన క్రూరమైన మోసానికి నిస్సహాయంగా భావించింది. కాని సావిత్రి ఎక్కువ కాలం నిరాశలో ఉండే వ్యక్తి కాదు. మా నాన్న మరణం తరువాత ఆమెలో రగిలిన అదే అగ్ని ఈసారి ఒక ధర్మబద్ధమైన యోధుడి కోపంతో మళ్ళీ రగలడం ప్రారంభించింది. ఆమె రవిని, నన్ను పిలిచి ఇలా చెప్పింది: అతను మమ్మల్ని మోసం చేశారు, కాని మమ్మల్ని ఓడించలేదు. ఈ భూమి మీ నాన్న వారసత్వం, ఇది మన గౌరవం. ఒక దొంగ దాన్ని దొంగిలించడానికి మేము అనుమతించం. మేము పోరాడుతాం. ఆమె నిరాశ అచంచలమైన సంకల్పంగా మారింది. మా న్యాయ మార్గం సవాళ్ళతో నిండి ఉంది. మేము ఒక పేద రైతు కుటుంబం, డబ్బు, సంబంధాలు ఉన్న ఒక మోసగాడికి వ్యతిరేకంగా. మేము గ్రామ పెద్దలను సంప్రదించాం. కానీ మా మామయ్య అప్పటికే వారి మనస్సులను అబద్ధాలతో విషపూరితం చేశారు. అప్పుడు మేము చట్టం నుండి సహాయం తీసుకోవాలని నిర్ణయించుకున్నాను. పక్క పట్టణంలో ఒక నిజాయితీ గల న్యాయవాదిని కనుగొన్నాను. అతను మా కథను సానుభూతితో విన్నారు. పోరాటం సుదీర్ఘంగా, కష్టంగా ఉంటుందని అతను వివరించారు. దీనికి కోర్టుకు లెక్కలేని పర్యటనలు, మేము భరించలేని న్యాయ రుసుములు మరియు మా బంధువుల నుండి నిందలు, ఒత్తిడిని ఎదుర్కోవడం అవసరమని అతను చెప్పారు. కానీ మా అమ్మ వెనక్కి తగ్గలేదు. నేను నా నగలు అమ్ముతాను, మేము రెట్టింపు కష్టపడతాం, కానీ మేము వదులుకోం, ఆమె ప్రకటించింది. కోర్టు కేసు మా జీవితాలకు కేంద్రంగా మారింది. రవి మా న్యాయ పోరాటానికి నిధులు సమకూర్చడానికి మిగిలిన భూమిలో అవిశ్రాంతంగా పనిచేశారు. నేను నా చదువులకు పూర్తిగా జారీ సమయాన్ని కేటాయించాను. నా విజయం మా అంత విజయమని తెలుసు. మా అమ్మ మా గ్రామం నుండి బయటపడని ఒక సాధారణ గ్రామ మహిళ రూపాంతరం చెందింది. ఆమె భయపెట్టే కోర్టు గదులను ధైర్యంగా ఎదుర్కొంది. సంక్లిష్టమైన న్యాయ ప్రపంచాన్ని ఎలా నావిగేట్ చేయాలో నేర్చుకుంది. ఆమె న్యాయమూర్తి ముందు నిలబడి స్పష్టమైన, స్ఫురమైన స్వరంతో తన భర్త కష్టాన్ని, తన బావ క్రూరమైన మోసాన్ని వివరించింది. ఆమె సాధారణ, నిజాయితీగల మాటలు మా మామయ్య అల్లిన అన్ని సంక్లిష్టమైన అబద్ధాల కంటే ఎక్కువ శక్తిని కలిగి ఉన్నాయి. ఆమె ధైర్యం మా అందరికీ స్ఫూర్తిగా మారింది. చివరకు ఒక అనంతంగా అనిపించిన తరువాత తీర్పు రోజు వచ్చింది. కోర్టు మాకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. న్యాయమూర్తి మా అమ్మ సాక్ష్యం, మోసం యొక్క ఆధారాలతో కదిలి అమ్మకం దస్తావేజును రద్దు చేశారు. మా భూమి మాకు తిరిగి వచ్చింది. మేము కోర్టు నుండి బయటపడినప్పుడు సూర్యుడు వెచ్చగా, ఆకాశం ప్రకాశవంతంగా అనిపించింది. మేము మా భూమిని తిరిగి పొందడమే కాదు, మా కుటుంబ గౌరవాన్ని కూడా తిరిగి పొందాం. ఆ రోజు మేము అత్యంత విలువైన పాఠాన్ని నేర్చుకున్నాం. నిజం, ధైర్యం, ఆకత చీకటి ద్రోహాలను కూడా అధిగమించిన శక్తులు. మా పోరాటం మమ్మల్ని మరింత బలంగా చేసింది మరియు మా నాన్న ఆత్మ మమ్మల్ని చూస్తుందని మేము తెలుసుకున్నాం. మా భవిష్యత్తును మేము కలిసి నిర్మించుకుంటాం, నిజాయితీతో, మాపై అచంచలమైన విశ్వాసంతో.